Manasa T V news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన రైతులు ఈ రోజు కలెక్టర్ కార్యాలయం ఎదుట పెద్ద సంఖ్యలో ధర్నా చేపట్టారు. గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తూ రైతులు నినాదాలతో ఉద్యమాన్ని ఉధృతం చేశారని, సమస్యలు పరిష్కరించే వరకు వెనక్కి వెళ్లేది లేదు, కలెక్టర్ గారు మాకు న్యాయం చేయాలి, ఇచ్చిన హామీలు అమలు చేయాలి అంటూ రైతులు గట్టిగానే ప్రదర్శనలు చేశారు. రైతులు తమ శ్రమ ఫలించాలని అధికారులు రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ప్రభుత్వం వాగ్దానించిన పథకాల అమలుపై అసంతృప్తితో ఉన్న రైతులు సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఉద్యమం కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా రైతులు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేసి తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. మానస టీవీ ప్రతినిధి గోపాల్, జోగులాంబ జిల్లా.
మునిగిపోయింది. పాపం రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో రైతులందరూ ఒక ఎకరా రెండు ఎకరాలు పంటలు పండిస్తూ ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి బ్రోకర్లు, మధ్యవర్తులు, దళారులు, దందలు అంటే కంపెనీలతో కుమ్మక్కై దళారులు మరి రైతులకు ఏం జరుగుతుందో తెలియకుండా ఇవాళ ఎకరాకే రెండు క్వింటాలు కొంటామని మరి మిగతా పంట పంట ఎక్కడ పోవాలని ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. చూస్తూ ఉన్నాం ఈ ప్రాంతంలో నడిగడ్డలో మరి రైతులందరూ కష్టపడతా ఉంటే ఇక్కడ ఓట్లేసి గెలిపించినటువంటి నాయకులు ఎక్కడ పోయినారు? ఇవాళ రైతులకు న్యాయం చేసినటువంటి నాయకులు మాట్లాడకపోవడం సిగ్గుచేటు. ఈ ప్రాంతంలో నిరంతరం ఉన్న నాయకులు మరి ఓన్లీ వాళ్ళ స్వలాభం కోసం మాట్లాడుతున్నారు కానీ ఇవాళ రైతుకి అన్యాయం జరిగింది మరి మాట్లాడాల్సింది ఎవరు? ఓట్లు వేయించుకుంది ఎవరు? మరి ఎందుకు వస్తలేరు ఇవాళ అని ఇవాళ ఈ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా కంపెనీలతోనే రైతులతోనే ఖచ్చితంగా అగ్రిమెంట్ డైరెక్ట్ ఉండాలి. అది లేని పక్షంలో రైతులు భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం సిద్ధమవుతారు. మన రైతు కమిషన్ వచ్చినప్పుడు కూడా చెప్పింది, ఫెయిల్ అయినా పాస్ అయినా డబ్బులు ఇవ్వాలని చెప్పింది. కానీ మరి మన రివ్యూ జరిగినప్పుడు ఆ రిపోర్ట్ ఏమైందని ఇవాళ రైతులంతా అడుగుతున్నారు. కడుపు మండి ఇవాళ స్వచ్ఛందంగా అలంపూర్ నియోజకవర్గం ఐజ మండలం బింగోలి గ్రామంలో నిన్న పెద్ద ఎత్తున వెయ్యి మంది రహదారిని దిగ్బంధించితే ఇవాళ ఈ రిజల్ట్ అంటే ఎన్ని పోరాటాలు చేయాలా? మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది స్వార్థపూరితమైనటువంటి నాయకులు ఇవాళ రైతులు నడి రోడ్డు పైన విడిచిపెట్టినారు. రైతులు అయ్యో అబ్బో అని మొత్తుకుంటుంటే కూడా ఒక్కడు కూడా పలకరించినటువంటి పలకరించినటువంటి దిక్కు ఈ ప్రాంతంలో ఉందంటే సిగ్గు చేయడానికి మాట్లాడుతూ ఖచ్చితంగా ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన నుండి పోరాడుతానని డిమాండ్ చేస్తున్నాం.